లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా కలర్ ఫ్రేమ్స్ మూవీస్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.
మెగాస్టార్ Chiranjeevi ఇప్పుడు కొత్త కథలతో సినిమాలు చేయాలి అనుకుంటున్నారు. అలాగే యంగ్ డైరెక్టర్స్ తో సినిమాలు చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. మల్లిడి వశిష్ఠతో Vishwambhara సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమా తర్వాత చిరు హరీష్ శంకర్, అనిల్ రావిపూడి, మారుతిలతో సినిమాలు చేసేందుకు ఓకే చెప్పారని సమాచారం. ఈ లిస్టులో మరో యంగ్ డైరెక్టర్ చేరారని తెలిసింది. ఎవరా యంగ్ డైరెక్టర్ అంటారా? సందీప్ కిషన్ తో Ooru Peru Bhairavakona అనే సినిమా తీసిన Vi Anand. అవును, విఐ ఆనంద్ కు చిరుకు కథ చెప్పే ఛాన్స్ వచ్చిందట. ఇంతకీ విషయం ఏంటంటే Chiranjeevi భోళాశంకర్ movie ని ఏకే ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ లో చేయడం, ఆ సినిమా డిజాస్టర్ అవ్వడం తెలిసిందే. అందుకని ఆ బ్యానర్ లో మరో సినిమా చేస్తానని చిరు మాట ఇచ్చారట. ఇప్పుడు అనిల్ సుంకర Chiranjeevi తో నిర్మించే సినిమా కోసం కథలను అన్వేషిస్తున్నారట. Vi Anand దగ్గర Chiranjeevi కి సరిగ్గా సరిపోయే కథ ఉందట. ఇటీవల అనిల్ సుంకరకు కథ చెబితే ఆయనకు బాగా నచ్చిందట. వెంటనే చిరుకు ఈ విషయాన్ని చెప్పారట. కథ వింటానని మాట ఇచ్చారట. త్వరలో Chiranjeevi కి Vi Anand చెప్పనున్నారని సమాచారం. చిరును కానీ కథతో మెప్పిస్తే Vi Anand దశ తిరిగినట్టే. మరోవైపు దర్శకుడు కొరటాల శివ ఓ బ్యానర్ పెట్టబోతున్నారట. ఈ బ్యానర్ లో ఓ సినిమా చేయబోతున్నాడట. కథ రెడీగానే ఉందట. కాకపోతే హీరో కావాలి. హీరో కోసం సెర్చ్ చేస్తున్నారట. అలాగే నిఖిల్ తో Vi Anand ఓ సినిమా చేయాలి. చిరుతో సినిమా, కొరటాల శివ బ్యానర్ లో సినిమా, నిఖిల్ తో సినిమా, ఈ మూడు సినిమాల్లో ఏ సినిమా ముందుంటుంది అనేది తెలియాల్సి ఉంది. చిరుతో సినిమా కనుక సెట్ అయితే ఆనంద్కు బంపర్ ఆఫరే. మరి ఏం జరగనుందో చూడాలి.